హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం గోరుచిక్కుడుకాయ కొబ్బరికాయ కలిపి ఫ్రై చేద్దాం. చాలా టేస్ట్గా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలో ఫైబర్, విటమిన్ సి, ఐరన్ పుష్కలంగా ఉంటాయి, పెంచుతుంది. గోరుచిక్కుడుకాయల్లో కాల్షియం, విటమిన్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే గోరుచిక్కుడుకాయలు చిన్నగా కట్ చేసేసి అందులో ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఉడకనిచ్చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని, అలాగే 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోద్ది, ఎక్కువ ఆయిల్ వద్దు. అలాగే చితగ్గొట్టిన 4 ఎల్లుల్లిపాయలు రేకలు వేసేసుకోండి. వేసేసి ఇలా దోరగా వేగించేసుకొని తాలింపు సరుకులు పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి దోరగా వేగించుకోండి. ఆ ఫ్లేవర్ బయటకు వదిలినప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలాగే 4 ఎండుమిరగాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసేసుకొని అవి కూడా వేగించుకోండి. వేగేసుకున్నాక ఇప్పుడు గుప్పుడు కరివేపాకు వేసి బాగా వేగించుకోండి. ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిపోయాక బాగా వేగించుకోండి, అది బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయల్ని ఆ వాటర్ అంతా ఉంచేసి ఇప్పుడు ఆ గోరుచిక్కుడుకాయలు ఇందులో వేసేసుకోండి. వేసుకొని అర స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవాలన్నమాట. మూత అంటే అసలు పెట్టద్దు. ఇందులో మనకి ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. కన్ఫామ్గా పిల్లలకి పెట్టండి. మలబద్ధకం ఉన్న పిల్లలకైతే ఇది బాగా పెట్టండి, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కలిపేసి ఇందాక మనం ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం లైట్గానే వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేయొద్దు. వేసేసి బాగా మొత్తం ఆ సాల్ట్ అంతా ముక్కలకంతా పట్టేదాకా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు తురుముకున్న కొబ్బరికాయని మొత్తం ఈ కొబ్బరి పొడి అంతా ఇందులో వేసేసుకొని కలుపుకోండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోండి. మొత్తం ఆ కొబ్బరి తురుమంతా ముక్కలకంతా పట్టాలన్నమాట. కన్ఫామ్గా పిల్లలకి ఇందులో పోషకాలు, కొబ్బరికాయలోనూ పోషకాలు ఉంటాయి, అలాగే గోరుచిక్కుడుకాయలో పోషకాలు ఉంటాయి అన్నమాట. పిల్లలకి కన్ఫామ్గా వారానికి ఒకసారైనా లేకపోతే 15 రోజులకు ఒకసారైనా కన్ఫామ్గా పెట్టండి. ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా, అంతే. చాలా సింపుల్ ఈజీ మాట. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.